ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం జనవరి నెల సనాతన సారథిలో శ్రీవారి దివ్య బోధ సమాన ప్రేమ. సాయిరామ్. మీరు మనశ్శాంతి మనశ్శాంతి అంటూ ఉంటారు, కానీ మనసు అనేది నిర్మూలన చేయబడినంత వరకు శాంతి అనున్నది లభించదు. మనసు అనగా రూపొందిన ఆశయే. కోరికలు, ఊహలు, ప్రయత్నములు, నిర్ణయములు, సోపానములు, సంపర్కములు అను వాటి పడుగు పేకయ్యే మనస్సు. ఇరవై ఏండ్ల యువకుడు రెండే కాళ్ళు కలిగి ఉండి చకచక ఇచ్చవచ్చిన చోటుకు కదులుతుంటాడు. వివాహము కాగానే అతను నాలుగు కాళ్ల వ్యక్తి అయి గమనము మందగించుటయు సంభవించును. మరి సంతానము కూడా కలిగిన వెంటనే ఆరు కాళ్ళు. ఈ విధముగా కాళ్ళు ఎక్కువయ్యే కొలది గమన వేగము తక్కువగుచు అంతకంతకు భౌతిక విషయములపై రాగము అతిశయిల్లుచుండును. మానవుడు మహత్తమగు ఆధ్యాత్మిక పరంపరను అనుసరించుటచే నీవు వివేక వైరాగ్యమును పెంపొందించుకొని సంకుచితమగు ఆలోచనలను, నీచమగు కృత్యములను పరిహరించుకొనదగును. హిందూ శాస్త్రములో మానవ శబ్దమునకు మనుజ అను పర్యాయ పదము గలదు. మనుజుడు అనగా ధర్మశాస్త్ర నిర్మాతయగు మనువు యొక్క సంతతి వాడు అని అర్థము. కాగా మానవుడు ధర్మం యొక్క వారసుడు. అట్టి ధర్మము వలదనుకుంటకు గాని దానికి విరుద్ధంగా ప్రవర్తించుడు గాని అతనికి అధికారం లేదు. అట్టి ధర్మమును గూర్చియో దాని పునాదులకు సత్యము ప్రేమను గూర్చియో సదా గుర్తుంచుకొన్నచో నీ చేతలన్నయు భారతీయ సంస్కృతికి తగినట్లుగా రూపొందును. అందరి యందు మిమ్ములను, మీ యందు అందరినీ మీరు ఏనాడు చూడగలుగుతారో ఆనాడే మీరు సరియగు సేవకులు అనిపించుకొనగలుగుతారు. ఈ సర్వవ్యాప్తముకు ప్రేమ మన దేశమునందే ఋషుల మునుల ఆధ్వర్యమున సాధింపబడి ఎందరో సాధకులు ఈ విశ్వ విరాట్ ప్రేమ స్వరూపమును దర్శించగలిగిరి. అహంకారము, ఆశ అను పెనుభూతములచే ఆవరింపబడి కొద్ది కాలం నుండి ఈ ప్రేమ సంకుచితమై దృశ్య దృశ్యముగా ఉన్నది. వేదనామయ దృశ్యమును చూచియు కరుగునంతటి కరకు గుండెల వారలుచుండరి. తాను వేరు ఇతరులు వేరు అను మహాదోషయుక్తము వ్యష్టిభావములకు చోటిచ్చి అన్నపూర్ణ నిలయము మన దేశము నేడు అన్నము కొరకై విదేశీయుల వాకిళ్ల ముందు పడిగాపులు పడే దుఃఖస్థితి ఈ దేశమునకు పట్టినది. నీవు జనులకు నీ ప్రేమను అందించిన వారు కృతజ్ఞతతో స్పందింతురు. వారికి బట్ట, తిండి, వస్త్రాలు మాత్రమే కల్పించినచో వాటిని తిరిగి పోగొట్టుకొనుటకును అవకాశం కలదు. వారిని విద్యాధికులుగా చేసినప్పటికీ వారు దాన్ని తమ మంచికై ఉపయోగించవచ్చును, లేకపోవచ్చును. కానీ వారికి ప్రేమను కృతజ్ఞతతో హృదయంలో నింపుకొని ఇంతకు మున్నెన్నడూ అనుభవించని సుఖము అనుభవించరు. నీ జీవిత సౌధమును రామాయణ, మహాభారత, భాగవత, భగవద్గీతలైనటువంటి నాలుగు స్తంభములపై నెలకొల్పినచో ప్రేమలో ప్రేమ వర్ధిల్లును. నీకు ఆ ఆ బృహత్ గ్రంథములను చదివి బోధనాపరచుకునే శక్తి లేనిచో బాధపడకుము. మార్గసూచికతో కూడినటువంటి స్తంభముల వంటివి ఆ గ్రంథములు. దారిలో మనకు తారసిల్లు మిట్ట పల్లములను అవి మనకు ఉద్దేశించలేవు. ఆ విషయము మనకు స్వానుభవం వల్ల తెలుసుకునవలసినది. ఈ బృహత్ గ్రంథములను మీరు చదివి బోధపరచుకోలేకపోయినచో పిపీలికాది బ్రహ్మ పర్యంతము, కీటకము నుండి కాంతివంతము తారా సముదాయం వరకు, మానవుని శరీరములోని రక్త ప్రసరణ మండలము నుండి సూర్యకేంద్రముగా పరిభ్రమించు గ్రహమండలము వరకు గల భగవత్ సృష్టిలోని వైచిత్ర్యము సౌందర్యములను గూర్చి ధ్యానించుడు. విశ్వమంతటా నిండి ఉన్నటువంటి విశ్వాతీతమైనయు భగవంతుని ఏకాగ్రచిత్తముతో మననమొనర్చినచో ఆ మహత్తర జ్యోతి నీ మనసును ఆక్రమించి మీరెన్నటికీ నీ సంకుచిత మనస్కులు కానేరకుండునట్లుగా చేయును. మీ చేతలు మాటలు భగవత్ చైతన్యమయమై ఉండును. ఇట్టి అనుభవం నుండి జనించిన సేవయే అన్ని విధములా సఫలము కాగలదు. ఇట్లు శ్రీ సత్యసాయి బాబా.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.